హాయ్ ఫ్రెండ్స్, పార్నపల్లెకి వచ్చాము. మా చిన్నత్త వాళ్ళ ఊరికి వచ్చాము. ఇక్కడ పార్నపల్లెలో డ్యామ్ కట్టింది, చాలా బాగుంది ఫ్రెండ్స్. parnapalli dam అంటారు. ఇక్కడ బోట్ ఉంటే పిల్లలంతా బోట్ ఎక్కుదామంటున్నారు. మేమంతా బోట్ ఎక్కి చాలా సరదాగా గడిపినాం ఫ్రెండ్స్. ఈరోజైతే కార్తీక మాసంలో పార్నపల్లె కోనలో చాలా అంటే చాలా బాగా జరుగుతుందంట ఫ్రెండ్స్. మా అత్త రండి అంటే మేము కూడా వచ్చాము చూద్దామని. ఇక్కడ చూడండి పిల్లలు ఎంత సరదాగా ఈ ద్రాక్షతో ఎలా ఆడుకుంటున్నారు.
నూటి చెప్తాం రాండి అంటే 3 రోజులు ఉంటాం రాండి. ఇప్పుడు కలిసి Pulivendula Thunders
ఎవరు
ఒకటి 30 రూపాయలు.
ఒకడు 30 అంటే కొనుక్కోర్రా.
అందరూ ఏం పట్టలా చూడు, అందుకని ఇట్లా లైట్ గా నల్లగా ఉన్నాయి.
ఒరే మీ మొక్కలు మీ తోట చూపిరా, మొక్కలు అంకుల్ తెచ్చాం.
రండి
ఇప్పుడు ఇంకా మొలిచింది, ఇప్పుడు మొలుస్తుంది, ఇప్పుడు మొలుస్తుంది ఇంకా మొన్ననే
మొగజనాలు రాండి, కొరబాళ్ళు ఉన్నాయి. ఇంకా పెరగలగున్నా పెరగల చెట్లు ఫస్ట్. మా పెద్ద కాడు ఉన్నాయి చూడు.
రేపు రేపు అనగా మెత్త పిలిచిపో, కొత్తది బాగా.
సంక్రాంతి మీరే అడిగి రండి.
మీరు ఎవరు మాట్లాడకండి, మా అల్లుడు ఒక్కడు మాట్లాడు.
ఇవన్నీ 3000 గాయస్.
యా ఊరికి వచ్చినావు అది? అచ్చా,
మాది అనంతపూర్లో మా పంట కొరపాల్లో పండించినవి ఆర్గానిక్ ఫుడ్స్,
ఆర్గానిక్ ఫేస్ అని ఉందిరా దానికి.
ఈ ఫ్రూట్స్ రా.
ఫ్రూట్స్.
ఏంది ఏమంటున్నాను?
ఫ్రూట్స్
గ్రేప్స్.
ఇక్కడ ఈ ఊరికి ఎందుకు వచ్చినావు నువ్వు?
పలుకురా.
ఈ ఊరికి ఎందుకు వచ్చినా చెప్పు దాంట్లో.
అయ్యింది కోన మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన గాయస్.
ఎవరింటికి వచ్చినావు?
సైకిల్ సైకిల్ నేను ఆడినా పెడతా.
మీ నాయన పంపిల్ల స్వామి ముందు.
3000 ఒక్కొక్కటి.
ఒరే వ్యాపారం మనకు వ్యాపారం ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంది కదరా.
అట్లాంటివి పెట్టచ్చు.
మాట్లాడండి ఎత్తిన. Hi guys, Karnataka side.
పర్లా.
అని మిమ్మల్ని చెప్పి పార్లమ్మ అని
దో మమ్మ పాలన నడుపుతాండి గాయస్.
ఇది కావాలంటే ఫ్రీ,
నడుపుతానన్నా చేస్తాను.
ఈడ మా
మా అమ్మమ్మ చూడండి గాయస్, ఎవరితో మాట్లాడకుండా.
ఇదే మా అత్త మా
మత్త చూడు ద్రాక్ష వస్తుంది మా కోసం.
మీరు కావాలంటే ఇస్తుంది.
అది మగవాళ్ళు పెద్ద కాదు
అందుకే మీ అత్త ఈజీగా పని ఎంచుకుందిరా, బాగా రావాలని
దో మా పండుగ చూడు ఖాళీ కూర్చొని తినుకుంటా.
రోజు వీడియోలు తీస్తాడు, చేపిస్తాడు, ఇల్లు చెప్తాడు.
వీళ్ళైతే బంగపోళ్ళ, వీళ్ళనైతే చెల్లు పట్టుకోవడానికి కూడా బంగపోళ్ళ.
పెద్ద చెప్పినాడు కాదు, ఫస్టే చెప్పింటే కదా సరిపో. అవునులే,
ఫ్రెండ్స్, ఈడ మా బావ
దో మా పండుగ ఇంకా దా వచ్చి తిన్నా అని అన్ని చెప్తున్నాడు.
ఈడ మా బావ ఫ్రెండ్స్ అను. ఈడ మా బావ,
వీటికి వచ్చినా వాళ్ళు
ఎడ మా బావ, పెద్ద బావ,
ఈ చిన్న బావ, బావాడిది
బామార్ది,
బామారిది.
ఓ పెద్ద బామతి. ఈడ మా పెద్ద బామతి,
చిన్న బావాడిదిరా.
పద్ధతి చూసుకోవాలి.
చిన్న బామార్ది,
ఇంజక్షన్ వేయించే
ఆడా ఇక్కడ మా చిన్న మామ.
ఈడ మేము పెద్ద బావ, చిన్న బావాడిది మామ,
పెద్ద మామ.
చిన్న మామ, చిన్న మామ.
మావ.
చిన్న మామ ఎవర్రా?
మా మావయ్య.
చిన్న మామ.
ఈడందరికంటే పెద్ద.
వయ్యా
దో మా అమ్మమ్మ చూడండి గాయస్, ఎంత ఖాళీ కూర్చోపడం ఎంత కూర్చుందో.
24 గంటలు సెల్ అనుకో.
ఏం పనని చెప్పరా?
ఓ కోళ్ళ అక్కడ పెట్టుకోండి. పని హాయ్ ఫ్రెండ్స్, మేము ఈరోజు పార్నపల్లికి వచ్చాము, మా చిన్నమ్మల ఊరికి. ఈడ మా చెల్లెలు ఫ్రెండ్స్, మా పెద్ద చెల్లెలు, చిన్న చెల్లెలు, ఆమె మా చిన్నమ్మ, ఈడ మా వైఫ్.
వైపు కొడుకులా? నీ కొడుకులు కాదు, వైపు కొడుకులు అంట, నీ కొడుకులు కాదా?
ఇక్కడ మా ఫ్రెండ్ ఆశా. డోనేం గాయ్స్. మామ
వాళ్ళ కోడలు వాళ్ళ పిల్లలు.
డ్యామ్ కాడికి పోతున్నాం. మళ్ళా డ్యామ్ దగ్గర పోయినాక వీడియో తీస్తాం గాయ్స్, చూడండి గాయ్స్.
ఇంక పోదాం దాన్ని.
పార్నపల్లి.
ఇంతవరకు మాట్లాడింది మా ఆయన వాళ్ళ చెల్లెల కొడుకు, చాలా బాగా మాట్లాడతాడు. పార్నపల్లె డ్యామ్కి వచ్చాము. ఇదే డ్యామ్ ఫ్రెండ్స్, చాలా బాగుంది డ్యాము. మీరు కూడా అంతా చూడండి.
ఎట్లా?
నేను డాడీ అందరం అది ఎక్కుతాం. చిన్న బోట.
పిల్లలు చూడండి ఫ్రెండ్స్, బోట్ ఎక్కాలని చాలా ఉత్సాహంగా ఉన్నారు. చాలా బాగుంది ఇక్కడైతే. ఏమంత జూమ్ చేయొద్దులే.
కూర్చుందిరా.
వేసుకోపు నువ్వు పింకీ, వేసుకోని అంతా.
ఊరికే వేసుకోరా కమ్మ, ఊరికే అట్లా కాదు, దిగి తీసేదాన్ని లెగ్స్ నుంచి తీసాను.
చేసినావా?
హేమంత్ ఇక్కడ చూడు,
హాయ్ గాయ్స్.
హాయ్ గాయ్స్.
ఫోటోనేలే.
Hi guys. Hi.
డీలేరు అంతా ఫోన్ పే పనిచేయలేని బేబీ, ఫోన్ పే పనిచేయలేని అందరు అన్నకే భయపడుతున్నా పిల్లనాడు కూడా. అది కూడా అది కూడా.
నాకు అదిలే అయిపోయింది.
పండు
Hi guys. Hi hi. వచ్చినాం.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, బేబీ ఇక్కడ చూడమ్మా.
ఆ బెలూన్ రౌండ్ వేసుకొని పోతుంది.
చాలు.
చూసారా ఫ్రెండ్స్ పార్నపల్లె డ్యాము. మే పిల్లలము మేమంతా సరదాగా డ్యామ్ ఎక్కాము. ఇక్కడంతా పార్క్ ఉంది. ఇప్పుడు పార్కు కాడికి వెళ్తున్నాము. ఇక్కడ కూడా బాగుంది.
ఉయ్యాలు గియ్యాలు.
ఆ లోపల ఉండేది వాటికి
పోనిచ్చారు, చూడొచ్చు.
ఆ లోపల
మీరు బాగుంది. అప్పుడే ఉయ్యాలు ఎక్కినారా?
దాచిందిరండి.
దోకిలేసినా దిగండి దిగండి, మెల్లగా మెల్లగా. ఏ హర్ష
గట్టిగా ఊపుదా, గట్టిగా ఊపుదా.
ఎక్కండి మీరు కూడా.
అదే.